ధనుసు రాశి వారికి డిసెంబర్ ఇరవై మూడు సోమవారం రోజు శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి ఈరోజు అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ఉత్సాహంతో ముందుకు సాగుతారు. కొన్ని సమస్యలకు వీరికి పరిష్కార మార్గం లభిస్తుంది. ఈరోజు తూర్పు ఉత్తర ద్వారం మీకు అనువైన మార్గంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి రావాల్సిన బాకీలు వసూలయ్యే సమయమని చెప్పవచ్చు. ఈరోజు మీ చేతులతో ఎవరికి రుణాలు ఇవ్వడానికి ఇది సరైన సమయం కాదు. ఆస్తుల కొనుగోలుకు ఇది మంచి సమయంగా ఉంది. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. ఈ రాశివారు వ్యాపార పరంగా పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి అనుకూలమైన సమయం. మీకు మార్గమధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. వివాహ ప్రయత్నాలకు ఈ రాశి వారికి శుభమని చెప్పవచ్చు. వృధా ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయంగా ఉంది. జాగ్రత్త వహించండి. ఈ రాశివారు వాహనాల మీద ప్రయాణాలు చేసేయడంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉంటారు. స్నేహితులు, బంధువులలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఈ రాశివారు లక్ష్మీనారాయణ్ణి, గణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల మీరు ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.